Good morning, welcome to Power five T V. ఈరోజు Andhrajyothy news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, ఛానల్ సపోర్ట్ చేయండి. వీడియోను ఎండ్ వరకు చూడండి, అలాగే ఒక లైక్ చేయండి. మా ప్రభుత్వాన్ని టచ్ చేస్తే మానవ బాంబులే, అగ్ని కణికలైతరు, ఎవడు మిగలడు. ఆషామాషిగా వచ్చి నోళ్ళం కాదు. పదేళ్లు కాంగ్రెస్దే అధికారం. తొంభై రోజుల్లోనే పలు పథకాలను తీసుకొచ్చాం. పాలమూరుకు ప్రత్యేక ప్రణాళిక అమలు చేస్తాం. కాంగ్రెస్తోనే ఎస్సీల వర్గీకరణ. దేశ ప్రధానిగా గౌరవించ, రాష్ట్రానికి నిధులివ్వకపోతే చాకిరేవు పెడతా. నేను మంత్రులు సెలవులు లేకుండా పని చేస్తున్నాం. ప్రజా దీవెన సభలో రేవంత్. ఎమ్మెల్సీ అభ్యర్థిగా జీవన్ రెడ్డి పేరు ప్రకటించిన సీఎం. కాంగ్రెస్లోకి కోనేరు కోనప్ప. మహబూబ్ నగర్. కరువును కలిసి కట్టుగా ఎదుర్కొందాం. రిజర్వాయర్లు అడుగంటుతున్నాయి. రైతులకు అండగా ఉంటాం. ఎండాకాలంలో తాగునీటి కష్టాలు రాకుండా చర్యలు. రైతులకు సమస్యలను రైతుల సమస్యలను పరిష్కరించేందుకే రైతు నేస్తం కాన్ఫరెన్స్ ప్రారంభంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి. పాలమూరు ప్రజా దీవెన సభకు భారీగా హాజరైన ప్రజలు. గ్రూప్ వన్ మెయిన్స్ అక్టోబర్ ఇరవై ఒకటి నుంచి, గ్రూప్ వన్ ప్రిలిమినరీ జూన్ తొమ్మిదిన, గ్రూప్ టూ ఆగస్టు ఏడు ఎనిమిది తేదీల్లో, గ్రూప్ త్రీ నవంబర్ పదిహేడు పద్దెనిమిదిన షెడ్యూల్ ప్రకటించిన టీఎస్పీఎస్సీ. హైదరాబాద్. రేవంత్ను చరిత్ర క్షమించదు. తెలంగాణ ప్రజల ఆత్మ గౌరవాన్ని మోదీ కాళ్ల దగ్గర తాకట్టు పెట్టారు. తెలంగాణ సోయిలేని వ్యక్తి రాష్ట్రాన్ని పాలించడం దౌర్భాగ్యం. కేటీఆర్. రేవంత్ పాలనలో ఏముంది? బీజేపీకి ప్రేమ లేఖలు తప్ప ఏం చేశారు? ఏం చూసి కాంగ్రెస్కు ఓటు వేయాలి? మోదీ ఆశీర్వాదం కోసమే రేవంత్ తాపత్రయం. మళ్లీ మోదీయే ప్రధాని అని చెప్పకనే చెప్పారు. తెలంగాణ ప్రజలను రాహుల్ను మోసం చేశారు. ప్రతిపక్ష నేత సరైన సమయంలో జవాబిస్తారు. మా ఎంపీలను బీజేపీ లాగేసుకుంటుంది. ప్రజా పాలనలో జర్నలిస్టులకు స్వేచ్ఛ ఏది? హరీష్. ఎల్ఆర్ఎస్పై బీఆర్ఎస్ ధర్నాలు. పథకాన్ని ఉచితంగా అమలు చేయాలని డిమాండ్. జిల్లా కేంద్రాల్లో మున్సిపల్ ఆఫీసుల ఎదుట నిరసనలు. హామీ ఇచ్చి మాట మారుస్తారా? బీఆర్ఎస్ బీఆర్ఎస్ నేతలపై ఫైర్. జోరుగా ధరణి స్పెషల్ డ్రైవ్. పెండింగ్ దరఖాస్తులపై లోతుగా రికార్డుల పరిశీలన. అన్ని బాగుంటేనే ధరణి దరఖాస్తులకు అనుమతులు. భూమి అమ్మినా మ్యూటేషన్ కాని చోట ఇద్దరికి పిలుపు. ఉన్న సిబ్బంది వందల్లో, దరఖాస్తులు పెద్ద సంఖ్యలో. గడువులోగా పరిష్కారం కష్టమేనన్న అధికారులు. హైదరాబాద్.
తాగునీటికి కష్టమే. హైదరాబాద్ వాసులకు మే నెలలో కటకట తప్పదు. ఎల్లంపల్లి నుంచి పది టీఎంసీలు వినియోగించండి. తాగునీటి ట్యాంకర్లను అందుబాటులోకి ఉంచండి. అధికారులకు మంత్రి పొన్నం ప్రభాకర్ ఆదేశాలు. అయితే ఎల్లంపల్లిలో ప్రస్తుతం ఉన్నవే పది టీఎంసీలు. నాలుగు టీఎంసీల కన్నా ఎక్కువ ఉంటేనే లిఫ్టింగ్కు ఛాన్స్. కడెం ప్రాజెక్టు నుంచి ఒక టీఎంసీ తరలించే వీలు. అంటే ఎల్లంపల్లి నుంచి తరలించగలిగేది ఏడు టీఎంసీలే. ఇవి రెండు నెలల అవసరాలకే సరిపోతాయి. వాడిపోతున్న పండ్ల తోటలు. నల్గొండ జిల్లాలో అడుగంటిన భూగర్భ జలాలు. పంట నష్టం నూట ఎనభై కోట్ల దాకా. బోరు తవ్వినా చుక్క నీరు లేదు. చెరువులు నింపితే భూగర్భ జలాలు పైకొస్తాయనే ఆశ. సర్కారు చొరవ చూపాలని రైతుల వినతి. హైదరాబాద్ న్యూస్. గొంతెండుతున్న బెంగళూరు. రిజర్వాయర్లలో అడుగంటిన నీరు. ట్యాంకర్లకు భారీగా వసూళ్లు. మా ఇంటి బోరు కూడా ఎండింది. డీకే. పొత్తు పొడుపు. బీజేపీ పిలుపుపై నేడు ఢిల్లీకి చంద్రబాబు. ఒకటి రెండు రోజుల్లోనే ఏపీలో సీట్ల సర్దుబాటు ఖరారు. పవన్కు హస్తినా పిలుపు. బీజేపీ గెలవగలిగే సీట్లు ఇవ్వాలని బాబుకు టీడీపీ నేతల సూచన. రాజమండ్రి, ఏలూరు, రాజంపేట సహా ఐదు సీట్లు కోర కోరుతున్న కమలనాథులు. పదకొండు అసెంబ్లీ స్థానాలు కూడా. బాబుతో అవగాహన కుదిరితే రేపో ఎల్లుండో అభ్యర్థుల ఖరారు. ఎన్డీఏలో టీడీపీ చేరిక కూడా. నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇల్లు. నాలుగు వందల చదరపు అడుగులకు తక్కువ కాకుండా నిర్మాణం. ఒక్కో ఇంటికి ఐదు లక్షలు సాయం. తొలి విడతలో స్థలం ఉన్న వారికే. పదకొండున పథకం. పొంగులేటి. ముందే చెప్పిన ఆంధ్రజ్యోతి. సందేశ్ ఖాళీతో టీఎంసీ ఖాళీ. ఈ తుఫాన్ బెంగాల్ అంతటా ఆవరిస్తుంది. నారీ శక్తితో ఆ పార్టీ పతనం ఖాయం. ప్రధాని రాష్ట్రంలో పేద మహిళలపై అఘాయిత్యాలు, నేరగాళ్లకే మమతా సర్కార్ రక్షణ. అందుకే హైకోర్టు, సుప్రీంలో ఎదురు దెబ్బలు. అయినా దోషులను అరెస్టు చేయని వైనం. బారాసత్ ర్యాలీలో ప్రధాని మోదీ ధ్వజం. కోల్కతాలో నదిగర్భ నదిగర్భ మెట్రోకు శ్రీకారం. బారాసత్. కోల్కతాలో నదిగర్భ మెట్రో రైల్లో విద్యార్థులతో మాట్లాడుతున్న ప్రధాని మోదీ. పెళ్లైన ఐదు రోజులకే అనంత లోకాలకు. పెళ్లి రిసెప్షన్లో వధువరులు బాలకిరణ్, కావ్య, వరుడి తల్లిదండ్రులు రవీందర్, లక్ష్మి. ఫైల్. రోడ్డు ప్రమాదంలో వధువరులు సహా ఐదుగురి దుర్మరణం. తిరుపతికి వెళ్లి తిరిగి వస్తుండగా ఆగి ఉన్న లారీని ఢీకొన్న కారు. కారులోని నవ వధువులు, వరుడి తల్లిదండ్రులు, డ్రైవర్ మృతి. ఆంధ్రప్రదేశ్లోని నంద్యాల జిల్లా ఆళ్లగడ్డ సమీపంలో ఘటన. సీడ్ కార్పొరేషన్లో చిత్రాలెన్నో. గ్రో అవుట్ ఫామ్ పేరుతో కోటి రూపాయలు స్వాహా. ప్రస్తుతం అక్కడున్నది ముళ్ల కంపలే. సీడ్ బౌల్ ఆఫ్ ఇండియా అన్నారు. గతంలో ఉన్న ఉత్పత్తిని తగ్గించేశారు. కొత్త వంగడాల విత్తనాల ఉత్పత్తే లేదు. కార్పొరేషన్ ఎండీ సర్టిఫికేట్ సర్టిఫికేషన్ పదవుల్లో తొమ్మిదేళ్లుగా కొనసాగుతున్న కేశవులు. ఈ కాలంలో ఇరవై ఎనిమిది విదేశీ పర్యటనలు. ఇన్ ఇష్ట కాంగ్రెస్ నిర్వహణలోనూ గోల్మాల్. అవుట్సోర్సింగ్ సిబ్బందితో ఆర్డర్లీ పనులు. ఏపీ మాజీ సీఎస్ ఇంట్లో ఒకరి ఊడిగం.
హైదరాబాద్ న్యూస్. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో హైదరాబాదీ మృతి. రష్యా సైన్యంలో సహాయకుడిగా చేరిన అఫ్సాన్ మృత్యువాత. హైదరాబాద్ సిటీ. వాడిపోతున్న పండ్ల తోటలు. నల్గొండ జిల్లాలో బత్తాయి, నిమ్మ తోటలకు నీటి గండం. అడుగంటిన భూగర్భ జలాలు. పంట నష్టం నూట ఎనభై కోట్ల దాకా. సర్కారు చొరవ చూపాలని రైతుల వినతి. నల్గొండ. చెరువులు నింపే కార్యాచరణ చేపట్టాలి. నీళ్లు లేక నిమ్మ తోట ఎండుతోంది. కాలుష్య నియంత్రణ బోర్డులో అవినీతి అధికారులు మండిపడిన హైకోర్టు. సుమోటోగా చర్యలు తీసుకోవాలని ప్రభుత్వానికి సూచన. హైదరాబాద్ న్యూస్. నాలుగు పర్యాటక ప్రాజెక్టులకు నేడు ప్రధాని శంకుస్థాపన. హైదరాబాద్ సిటీ. ఎల్ఆర్ఎస్పై బీఆర్ఎస్ రాజకీయం. కేటీఆర్కు కోదండరెడ్డి ప్రశ్న. హైదరాబాద్. కొండ విశ్వేశ్వర్ రెడ్డికి ఓటర్ల వివరాలు ఇవ్వండి. ఎన్నికల అధికారులకు హైకోర్టు ఆదేశాలు. హైదరాబాద్. బీఆర్ఎస్ బలహీన పడింది. పొత్తులతో అది స్పష్టం. నిరంజన్. హైదరాబాద్. అరెస్టు చేసేందుకు వెళ్తే హైడ్రామా. భూ ఆక్రమణ కేసులో భూపాలపల్లి మాజీ వైస్ చైర్మన్ అరెస్టు చేసేందుకు ఇంటికి పోలీసులు. తలుపులు లాక్ చేస్తున్న చేసుకున్న హరిబాబు కాంగ్రెస్ కుట్ర చేస్తుందంటూ వీడియో విడుదల. బీఆర్ఎస్ కార్యకర్తల రాకతో కళ్ళ కళ్ళుగప్పి అజ్ఞాతంలోకి భూపాలపల్లి. టానిక్లో మూడు రోజు సోదాలు. మూడో రోజు సోదాలు. మరో పదకొండు అనుబంధ షాపుల్లోనూ తనిఖీలు. హైదరాబాద్. రేవంత్ పాలనలో ఏముంది? బీజేపీకి ప్రేమ లేఖలు రాయడం తప్ప ఏం చేశారు? ఏం చూసి కాంగ్రెస్కు ఓటు వెయ్యాలి? మోదీ ఆశీర్వాదం కోసం రేవంత్ తాపత్రయం. మళ్లీ మోదీయే ప్రధాని అని చెప్పకనే చెప్పారు. తెలంగాణ ప్రజలను రాహుల్ మోసం చేశారు. ప్రతిపక్ష నేత సరైన సమయంలో జవాబిస్తారు. మా ఎంపీలను బీజేపీ లాగేసుకుంటుంది. ప్రజాపాలనలో జర్నలిస్టులకు స్వేచ్ఛ ఏది? హరీష్. హైదరాబాద్. సామాన్లు తీసుకోనందుకు కేజ్రీవాల్ను ప్రాసిక్యూట్ చేయండి. కోర్టులో ఈడీ పిటిషన్. నేడు విచారణ. న్యూఢిల్లీ. హరీష్ రావు బీజేపీలోకి వెళ్తారు. ఎన్నికల తర్వాత చేరేందుకు సంప్రదింపులు. పదేళ్ల బీఆర్ఎస్ పాలనలో వందేళ్ల వెనక్కి వెళ్లాం. దిగజారింది కాంగ్రెస్ కాదు బీఆర్ఎస్ పార్టీ. రోడ్డు భవనాల శాఖ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి. యాదాద్రి. ఎల్ఆర్ఎస్పై బీఆర్ఎస్ ధర్నాలు. పథకాన్ని ఉచితంగా అమలు చేయాలని డిమాండ్. జిల్లా కేంద్రాల్లో మున్సిపల్ ఆఫీసుల ఎదుట ఆందోళనలు. హామీలు ఇచ్చి మాట మారుస్తారా? బీఆర్ఎస్ నేతల ధ్వజం. ఉచితంగా అమలు చేసే వరకు పోరాటం ఆగదని స్పష్టీకరణ. రోడ్ల అనుమతుల్లో వేగం పెంచాలి. వివిధ శాఖలతో సమావేశంలో అటవీ ఉన్నతాధికారులు. హైదరాబాద్. ఏపీ కృష్ణా జలాల తరలింపును అడ్డుకోండి. కేఆర్ఎంబీకి తెలంగాణ లేఖ. తాగునీటి అవసరాలున్నాయని వెల్లడి. హైదరాబాద్. సీతక్క చేతుల మీదుగా ఆకాశమే అందని. బైక్ రేసర్గా షేర్వా పుట్టినరోజు మూడు చిత్రాలు. పదహారున ఐఐఎఫ్ఐ అవార్డ్స్ కార్యక్రమం. కేఫ్లో బాంబు సూత్రధారి ఆచూకీ తెలిపితే పది లక్షల రూపాయల నజరానా. ఎన్ఐఏ ప్రకటన. బెంగళూరు.
ఈవీలతోనే ఎక్కువ కాలుష్యం. ఏవియేషన్ ఎమిషన్ అనాలిటిక్స్ తాజా అధ్యయనంలో గుర్తింపు న్యూఢిల్లీ. బెట్టింగ్స్ జూదాన్ని ప్రోత్సహించొద్దు సీసీపీఏ న్యూఢిల్లీ. అమెరికా అధ్యక్ష రేసులోంచి నిక్కీ హేలీ అవుట్ వాషింగ్టన్. బహిరంగ సభల్లో మాటలు జాగ్రత్త రాహుల్ గాంధీని సూచించిన ఈసీ న్యూఢిల్లీ. బీజేపీ పిలుపు నేడు ఢిల్లీకి బాబు. ఒకటి రెండు రోజుల్లోనే సీట్ల సర్దుబాటు ఖరారు. పవన్కు అందిన పిలుపు అమరావతి న్యూఢిల్లీ. మైలవరం వసంతకి దేవినేని ఉమాతో అచ్చెన్న చర్చలు. పి గన్నవరంలో పోటీ నుంచి వైదొలిగిన మహాసేన రాజేష్ అమరావతి. నూట ఎనిమిది కోట్ల విలువైన మాదక ద్రవ్యాల స్వాధీనం. నాటు పడవలు శ్రీలంకకు తరలించే యత్నం. ముగ్గురి అరెస్టు చెన్నై. భారతదేశం కళలకు పుట్టినిల్లు. సంగీత నాటక అకాడమీ అవార్డుల ప్రదానోత్సవంలో రాష్ట్రపతి న్యూ గొంతెండుతున్న బెంగళూరు రిజర్వాయర్లలో అడుగంటిన నీరు. అధిక ధర వసూలు చేస్తున్న ట్యాంకర్ల నిర్వాహకులు. వాహనాలు కడగడం, స్విమ్మింగ్ పూల్ కార్యక్ర కార్యకలాపాలపై నిషేధం. డిస్పోజబుల్ ప్లేట్లు వినియోగ వినియోగానికి సూచన. మా ఇంటి బోర్వెల్ కూడా ఎండిపోయింది డీకే బెంగళూరు. టీకా వీరుడు రెండు వందల పదిహేడు సార్లు కోవిడ్ వ్యాక్సిన్ వేయించుకున్న జర్మన్ వృద్ధుడు. అయినా ఆయన రోగ నిరోధక వ్యవస్థ భేష్ పరిశోధకులు మ్యూనిక్. ఇస్రో టార్గెట్ ఇరవై ఐదు చంద్రుడిపై మరిన్ని ప్రయోగాలు. వ్యోమగామిని పంపడమే లక్ష్యం ISRO chairman Somanath Vijayawada cultural portal బ్రోచర్ను ఆవిష్కరిస్తున్న ఉప ముఖ్యమంత్రి భట్టి. చిత్రంలో ఇంధన శాఖ ముఖ్య కార్యదర్శి ఎస్ఏఎం రిజ్వీ తదితరులు. భద్రాచలం ఆలయ అభివృద్ధికి నిధులిస్తాం, సమగ్ర ప్రణాళికతో రావాలి డిప్యూటీ సీఎం భట్టి. మంత్రులు తుమ్మల పొంగులేటితో కలిసి సమీక్ష హైదరాబాద్. ఈ ఏడాది నాలుగు పాయింట్ యాభై లక్షల ఇందిరమ్మ ఇల్లు నలభై నాలుగు వందల చదరపు అడుగులు అడుగులకు తక్కువ కాకుండా నిర్మాణం. మొదటి విడతలో సొంత స్థలం ఉన్న వారికి పదకొండున పథకం ప్రారంభం పొంగులేటి హైదరాబాద్. శివరాత్రి ఉత్సవాలకు నిధులు విడుదల హైదరాబాద్. ముస్లిం ఉద్యోగులకు రంజాన్ వెసులుబాటు. ఏసీబీ పట్ల నమ్మకం పెరిగింది సివి ఆనంద్ హైదరాబాద్. ఎంసీ హెచ్ఆర్డీలో C M camp office. Lahari A C sleeper బస్సులో పది శాతం రాయితీ టీఎస్ఆర్టీసీ. రంగంలోకి డ్యామ్ సేఫ్టీ నిపుణుల కమిటీ. నేడు మేడిగడ్డ అన్నారం బ్యారేజీల పరిశీలన. నేడు రేపు సుందిళ్ల బ్యారేజీ వద్దకు కమిటీ హైదరాబాద్. కాళేశ్వరం బీఆర్ఎస్కు ఏటీఎంగా మారిందంటే ఆ పాపం మోదీ సర్కారుదే. పదేళ్లుగా బీఆర్ఎస్ ప్రభుత్వంతో కేంద్రం మిలాఖత్. పలు కార్పొరేషన్లు బ్యాంకుల ద్వారా ఎనభై నాలుగు వేల కోట్లు ఇచ్చింది. కాళేశ్వర కుంభకోణంపై సీబీఐ విచారణ ఎందుకు జరపలేదు? తొంభై నాలుగు వేల కోట్లతో కట్టిన బ్యారేజీలను వృధాగా వదిలేయలేం. వానకాలానికి ముందే రిపేర్లు చేసి వాడుకుంటాం మంత్రి ఉత్తమ్. జాతీయ డ్యామ్ సేఫ్టీ అథారిటీ నిపుణుల కమిటీతో సమావేశం హైదరాబాద్.
ఎన్డీఎస్ఏ నిపుణుల కమిటీ చైర్మన్ చంద్రశేఖర్ అయ్యర్కు మంత్రి ఉత్తమ్ సాదర స్వాగతం. త్వరలోనే గడ్డం తీస్తా, ఇంట్లోనూ ఒత్తిడి పెరిగింది ఉత్తమ్. కాంగ్రెస్ గూటికి కోనేరు కోనప్ప. తూఫ్రాన్ మున్సిపాలిటీలో నెగ్గిన అవిశ్వాసం. రాడిసన్ డ్రగ్స్ పార్టీ కేసు ఫైజల్కు గోవా లింకులు. హైదరాబాద్ సిటీ. నేడు కాంగ్రెస్ కేంద్ర ఎన్నికల కమిటీ భేటీ. న్యూఢిల్లీ. సిపిఐ మాస్ లైన్ జాతీయ ప్రధాన కార్యదర్శిగా Pradeep Singh Thakur. Khammam. Inter first year గణిత గణితం పేపర్లో తప్పులు. నిజామాబాద్ అర్బన్. రంగారెడ్డి జిల్లా రిజిస్ట్రార్ కార్యాలయంలో విచారణ. కూకట్పల్లి. రష్యా ఉక్రెయిన్ యుద్ధంలో హైదరాబాదీ మృతి. రాష్ట్ర ప్రయోజనాల కోసం సీఎం ప్రధానిని కలిస్తే తప్పేంటి? దీన్ని కూడా రాజకీయం చేస్తారా? బీఆర్ఎస్ నేతలపై సంజయ్ మండిపాటు. ఏ ముఖం పెట్టుకొని కరీంనగర్ సభ పెడతారంటూ కేసీఆర్పై ఆగ్రహం. శంకరపట్నం. పన్నెండున అమిత్ షా రాక. కేంద్ర హోంమంత్రి అమిత్ షా పన్నెండున తెలంగాణకు రానున్నారు. లోక్సభ ఎన్నికల నేపథ్యంలో బీజేపీ నాయకుల కేడర్కు అమిత్ షా దిశానిర్దేశం చేయనున్నారు. ఈ మేరకు పోలింగ్ బూతులు పోలింగ్ బూత్ అధ్యక్షులతో సమావేశమవుతారని పార్టీ వర్గాలు తెలిపాయి. ఇందుకు ఎల్బీ స్టేడియంలో బహిరంగ సభకు పార్టీ నేతలు ఏర్పాట్లు చేస్తున్నారు. స్వర్ణగిరి వెంకటేశునికి ప్రాత ప్రాణ ప్రతిష్ఠ పాల్గొన్న చిన్నజీయర్ కోమటిరెడ్డి కవిత. భువనగిరి రూరల్. మిగతా ఎనిమిది సీట్లపై బీజేపీ కసరత్తు. రేపు పార్టీ పార్లమెంటరీ కమిటీ సమావేశం. రెండు మూడు రోజుల్లోనే రెండో జాబితా. న్యూఢిల్లీ. బ్రోచర్ను విడుదల చేస్తున్న కేజీఎఫ్ సభ్యులు. కమ్మ సామాజిక వర్గ అభివృద్ధికి కేజీఎఫ్ ఏర్పాటు. జూలై ఇరవై ఇరవై ఒకటి తేదీల్లో ఇంటర్నేషనల్ సమ్మిట్. వ్యవస్థాపక అధ్యక్షుడు జెట్టి కూసుక కూసుమా కుమార్. హైదరాబాద్ న్యూస్. ఐదు నిమిషాల్లోనే బయాప్సీ ఫలితం. క్యాన్సర్ ఉన్నది లేనిది వెంటనే నిర్ధారించే Vivascope. Asian Institute of gastro ఎంటరాలజీలో అందుబాటులోకి. హైదరాబాద్ సిటీ. మేడారం ఆదాయం పదమూడు పాయింట్ ఇరవై ఐదు కోట్లు. పూర్తయిన అవి అన్ని కానుకల లెక్కింపులు. ఏడు రోజుల కౌంటింగ్కు తెర. హన్మకొండ. బిజినెస్. డెబ్బై నాలుగు వేల పైకి సెన్సెక్స్, ఇరవై రెండు వేల ఐదు వందల స్థాయికి చేరువలో నిఫ్టీ. సరికొత్త గరిష్టాలకు సూచీలు. ఇక కార్డు నెట్వర్క్ ఎంపిక కస్టమర్ ఇష్టమే. ఆర్బీఐ. ముంబై. గ్రీన్కో చేతికి జీఐ హైడ్రో ప్రాజెక్టు డీల్ విలువ ఒక వెయ్యి కోట్ల రూపాయలు. హైదరాబాద్. స్విట్జర్లాండ్కు పెరుగుతున్న పర్యాటకులు. హైదరాబాద్. ఫిన్టెక్లకు మేము వ్యతిరేకం. మార్చి పదిహేను వరకే పేటీఎంకు గడువు. ఆర్బీఐ గవర్నర్ శక్తికాంత దాస్. న్యూఢిల్లీ. ప్రపంచంలోనే తొలి సీఎన్జీ బైక్ వచ్చే త్రైమాసికంలో బజాజ్ ఆటో. న్యూఢిల్లీ. ఈ ఏడాది బంగారం డెబ్బై రెండు వేలు. న్యూఢిల్లీ. స్పోర్ట్స్. అదరాలి అదరాలి ఆఖరాట. వరుసగా నాలుగో విజయంపై భారత్ గురి. గెలుపుతో ముగించాలని ఇంగ్లాండ్. ఐదో టెస్టు నేటి నుంచి ధర్మశాల.
గుజరాత్ గెలిచే అదరగొట్టిన ఓల్వర్ట్ మూవీ మూని పోరాడి ఓడిన బెంగళూరు న్యూఢిల్లీ. కిదాంబి సింధు బోని పారిస్. విదర్భ విజయ డంకా రంజీ సెమీస్లో ఎంపీపై గెలుపు పది నుంచి ముంబైతో ఫైనల్ నాగ్పూర్. రిత్విక్కు కాంస్యం హైదరాబాద్. కివీస్తో భారత్ తొలి పోరు Paris Olympics hockey schedule. Khelo India విజేతలు ప్రభుత్వోద్యోగాలకు అర్హులే న్యూఢిల్లీ క్రీడా మంత్రి అనురాగ్. ఇవి ఇవాళ Andhrajyothi news paper headlines. Please like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you, thank you everyone.